శ్రీ నాయి బ్రాహ్మణ
సంఘం వనపర్తి కులవృత్తికి అన్యాయం చేయకూడదు. టౌన్ అధ్యక్షుడు సద్దుర్ల చిన్న. సంఘం సభ్యులకు ఎటువంటి సమస్యలున్నా నా దగ్గరికి తీసుకురావాలని కోరుకుంటున్నాను. గతంలో సంఘం సభ్యులను కోరుకుంటున్న విధంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సంఘం సభ్యులను కోరుతున్నా. పెద్దగూడెం గ్రామం వనపర్తి టౌన్ అధ్యక్షుడు సద్దుర్ల చిన్న.
శ్రీ గౌరవనీయులైన వనపర్తి నాయి బ్రాహ్మణ టౌన్ అధ్యక్ష నూతన అధ్యక్షులుగా సదుర్ల చిన్న పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించిన పెద్దలకు, సభ్యులకు నమస్కారం. తొలి శనివారం శుభాకాంక్షలు. వనపర్తి పట్టణ నాయి బ్రాహ్మణులకు ఎక్కడ ఏమున్నా ముందు అంచనా ఉండి ముందు భవిష్యత్తులో కూడా ఎలాంటి గొడవలు కాకుండా ఏం చేయకుండా మన సొంత పెద్ద మనుషుల సలహాలు తీసుకొని గతంలో కూడా మన పెద్ద మనుషులతో మెజార్టీ గెలిపించుకొని వనపర్తిలో మన కార్యక్రమం చేసినాం. ఈ రోజులో వనపర్తిలో మన వనపర్తి సంఘం గురించి చుట్టుపక్కల గ్రామంలో కానీ, విలేజ్ల పోటీ కానీ, మండలాల్లో పోటీ కానీ, జిల్లాలో కానీ వనపర్తి సంఘం అంటే ఒక పెద్ద సంఖ్యలో క్రమశిక్షణతో సంఘం పాటించారు గతంలో పెద్ద మనుషులు. కానీ ఇప్పుడు ఉన్న రాజకీయం గురించి మాట్లాడడం కానీ ఇవన్నీ రాజకీయాలు చేయకండి. సంఘాల్లో ఏదున్నా మన ముందు అంచనా, మన ముందు ముందు ఇంకా పైకి సంఘాలు పైకి పోయేది ఉంది మన వనపర్తి సంఘం. కనుక గతంలో కూడా పెద్దవాళ్ళు ఏ విధంగా చెప్తే చిన్నపిల్లలు కానీ సభ్యులు కానీ వినేవారు. ఇప్పుడు వినకుండా సంఘాలు వేరు వేరు చేస్తున్నారు. కనుక అవన్నీ చేయకండి. ఏదున్నా మీ ముందుకు గెలిపించుకున్నాను చిన్న ప్రెసిడెంట్ని కనుక ముందుకు కూడా కొనసాగుతా అని చెప్పి అందరికీ నమస్కారం.